Welcome to Bharatha Vanitha T V. Macherla పట్టణం ఇరవై ఎనిమిదవ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం సందర్భంగా జెండాలు కట్టి విషయంలో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన టీడీపీ వైసిపి వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. వైసిపి కార్యకర్తలపై టీడీపీ కార్యకర్తలు దాడి చేయడంతో వైసిపి పార్టీకి చెందిన నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఒకరి పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం గుంటూరు తరలించారు. విషయం తెలుసుకున్న మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి హుటాహుటిన ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని క్షతగాత్రులను పరామర్శించారు.
ఈరోజు ఎవరైతే ఒక ప్లాన్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు ఇన్ఛార్జిగా బ్రహ్మానందరెడ్డిని ఎవరినైతే ఇన్ఛార్జిగా పంపించారో ఆ రోజు నుంచి కూడా లేనిపోని గొడవలు సృష్టించి దౌర్జన్యాలు చేయటం వాళ్ళకి ఇష్టానుసారంగా, ఎందుకనంటే ఎక్కడా కూడా వాళ్ళు చెప్పుకోవడానికి ఏం లేదు. తెలుగుదేశం గత ప్రభుత్వంలో ఏం చేసాం, ఏం చెప్పబోతున్నాం, ఏం చేయబోతున్నాం అని చెప్పే ధైర్యం వాళ్ళకి లేదు. కానీ ఎప్పుడు లేని విధంగా ఈరోజు మాచర్లలో ముస్లిం గడ్డ మీద ఎప్పుడు ఇంతవరకు ఎన్ని ఎలక్షన్లు జరిగినాయి, కానీ పల్లెటూరు నుంచి వెహికల్స్ లో కార్లలో వచ్చి ఈరోజు ఆ ముస్లిం గడ్డ మీద ముస్లిం కుటుంబాల మీద దాడి చేసి తలలు పగలగొట్టి దాడి చేసే పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. ఇది చేతనైతే మీరు ప్రజల దగ్గరికి పోయి మీరు చేసిన పనులేమని చెప్పుకోవాలి తప్పితే ఈ రకంగా రెచ్చగొట్టేసేసి ఈ రకంగా భయభ్రాంతులు చేసి మారణాదాయాలతో దాడి చేసి తద్వారా ఏదో గ్రూపులు చేసి బెదిరిచ్చేసి లబ్ధి పొందాలని ఒక ఆలోచనతో పనిచేస్తా ఉన్నారు. ఎందుకంటే అతనికి అలవాటు బ్రహ్మారెడ్డికి. అతను గతంలో ఒకే రోజు ఏడు మందిని చంపిన ఏడు మర్డర్ల కేసులో ఏ వన్ ముద్దాయి. అతనికి ఫ్యాక్షన్ ప్రోత్సహించాలి, గ్రూపులు రెచ్చగొట్టాలి, కులాలను రెచ్చగొట్టాలి, తద్వారా ఏదో రాజకీయ లబ్ధి పొందాలని ఒక ప్లాన్ ప్రకారం నేను అడుగుతా ఉన్నాను, ఒక ముస్లిం గడ్డ మీద పల్లెటూరు నుంచి బయట నుంచి వచ్చిన వ్యక్తులకి ఏం అవసరం అని అడుగుతా ఉన్నాను. ఏ చిన్నదైనా కూడా బయట నుంచి కూడా పల్లెటూరు నుంచి కొంతమంది మనుషులను తీసుకొచ్చేసి ఆ గడ్డ మీద పంపించేసి రెచ్చగొట్టి బెదిరియాలని, అక్కడ మొత్తం ఆ గడ్డంతా కూడా ముస్లిమ్స్ ఉంటారు. అక్కడికి పోయి ఈరోజు దౌర్జన్యంగా రాడ్లు కర్రలు తీసుకొని దాడి చేసి వాళ్ళని చంపేయండిరా, ఎవడడ్డం వస్తాడో చెప్పుకుంటా వాళ్ళని కొట్టే పరిస్థితి, ఈ పరిస్థితి వచ్చిందనంటే ఇది పూర్తి స్థాయిలో నేను నేను ఖండిస్తా ఉన్నాను. ఎవరైతే దీన్ని ఎవరైతే ఈ కుట్రకి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ మీద పూర్తిగా కూడా పూర్తిగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈరోజు రాయవరం జంక్షన్ లో ఒక మసీదు ఫంక్షన్ లో అందరూ కూడా ఆడ ఒక కొత్త మసీదు ప్రారంభోత్సవం భోజనాల కార్యక్రమం ఉంటే ఇక్కడ ఎవరు లేని చూసి ఇక్కడ అడావుడి చేసి వాళ్ళ జెండాలు కట్టి పల్లెటూరు నుంచి వెహికల్స్ లో జనాన్ని తెచ్చి ఈరోజు దౌర్జన్యం చేసిండ్రనంటే ఇది ఎస్పీ గారు డిఎస్పీ గారి దృష్టికి నేను తీసుకెళ్తా ఉన్నాను. ఇలాంటి మేము ఎంతసేపు ఉన్నా కూడా ఎక్కడా కూడా గొడవలు జరగకుండా ప్రశాంతంగా ఎలక్షన్ చేయాలి, ఎవరు ప్రచారమైన ఎవరైనా ప్రశాంతంగా చేయాలనే ఆలోచనతో మా క్యాడర్ కానీ మా నాయకులు కానీ మేము చెప్తూ పోతా ఉంటే వీళ్ళు ఏదో రకంగా దౌర్జన్యం చేయాలి, బెదిరించాలని. మొన్న పది రోజుల క్రితం మంచికల్లులో కూడా అక్కడ ఒక వ్యక్తి మీద గొడ్డలతో దాడి చేసిన పరిస్థితి. ఈ రోజు చూస్తా ఉంటే ముస్లిం గడ్డ మీద ఈరోజు కావాలని రెచ్చగొట్టేసేసి కొంతమంది వ్యక్తులు ఇక్కడ మందు పోపిచ్చి తాపిచ్చి గంజాయి తాపిచ్చేసి ఒక అడ్డాగా పీడబ్ల్యూ కాలనీలో ఒక అడ్డా ఏర్పాటు చేసుకొని అక్కడ దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు బ్రహ్మారెడ్డి. ఈ రకమైన దౌర్జన్యాలు చేయడం ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే వెనక ఎవరైతే ఉన్నారో, ఈ దాడిలో ఎవరైతే పాల్గొన్నారో అందరినీ కూడా చట్టపరంగా శిక్షించాలని కూడా కోరుతా ఉన్నారు. ఇంకా వాళ్లే దౌర్జన్యాలు చేస్తూ మా మీద, మా పార్టీ నాయకుల మీద కూడా వాళ్ళకి సంబంధించి మీడియాలో ప్రచారం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. మేము ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. మేము అన్ని ఏ గొడవలకు కూడా దూరంగా తగ్గి మా క్యాడర్కి, మా నాయకులకి అందరికీ కూడా గొడవలు వద్దని చెప్పుకుంటూ సామరస్యంగా పొమ్మని చెప్తా ఉంటే దాన్ని అలుసుగా తీసుకొని ఈరోజు ఈ రకమైన దాడి చేయడం చాలా దుర్మార్గమైన విషయం. ఇది పూర్తిగా కూడా నేను నేను ఖండిస్తా ఉన్నాను. పై అధికారుల దగ్గరకు తీసుకుపోతాను. దీని మీద ఎవరున్నా సరే ఖచ్చితంగా వాళ్ళ మీద వాళ్ళని శిక్షించాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తాం.
BHARATHA VANITHA టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA టీవీ.